ప్యానెల్ లిస్ట్లో ఉన్న లీడర్లకి, వాట్సాప్ గ్రూప్ నెంబర్లకి, ప్రతి ఫౌండర్స్కి అందరికీ hi hello my dear founders. మనకి కార్డ్ పేమెంట్స్ అనేవి ఓపెన్ చేయడం జరిగింది. నిన్న ఈవినింగ్ నుంచి ఈరోజు మధ్యాహ్నం 1 గంట వరకు మాత్రమే కార్డ్ పేమెంట్స్ అనేవి ఓకే అనేది చేయబడింది. అసలు పర్టికులర్ టైం అనేది లేకుండా ఖచ్చితంగా మనకి ఎన్ని రోజులు, అదేవిధంగా ఎంత టైం పడుతుంది అనేది కార్డు పేమెంట్ విషయంలో మనకి క్లారిటీగా మనకి ఒక అప్డేట్ అనేది వచ్చేసింది. అందుకే నేను ఇప్పుడు వెంటనే మీకు వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. వీడియో అనేది చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది my dear founders. ఖచ్చితంగా వీడియో అనేది చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే మీకున్న డౌట్స్ ఏమైనా ఉంటే కార్డ్ పేమెంట్ విషయంలో ఖచ్చితంగా మీకు క్లారిటీ అనేది వస్తుంది. అదేవిధంగా కొన్ని సందేహాలు అనేది మీకు తొలగిపోతాయి. అదేవిధంగా కార్డు పేమెంట్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి మాత్రమే ఈ 10 లక్షల ట్రాఫిక్ అనేది వస్తుంది అని సీఈఓ గారు అయితే మనకి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఎవరైతే కార్డు పేమెంట్స్ చేయకుండా ఈరోజు చేస్తాం రేపు చేస్తాం అన్న వాళ్ళకు కూడా సీఈఓ యాష్ గారు అయితే సక్సెస్ అనేది ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది అని క్లారిటీగా బల్ల గుద్ది మరీ చెప్పడం జరిగింది. అంటే పేమెంట్ చేసిన వాళ్ళకి సక్సెస్ అనేది ఉంటుంది, బిజినెస్ ఉంటుంది, కమిషన్స్ ఉంటాయి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా డబ్బులు లేని జీరో ఫౌండర్స్ కూడా ప్యాకేజీ కొంచెం ఆలస్యంగా బై చేసిన వాళ్ళకు కూడా విజయం, సక్సెస్, అదేవిధంగా కమిషన్స్, రీసెలర్స్ అనేది కన్ఫామ్గా కంపెనీ అనేది ఇవ్వబడుతుంది అని చెప్పడం అయితే జరిగింది. మనకి కొత్తగా కార్డ్ ఆప్షన్లో మనకి కొత్త ఆప్షన్ అనేది ఒకటి యాడ్ చేయడం జరిగింది. అది కేవలం రూపే కార్డ్స్, అంటే ఇండియన్ సర్వర్ కార్డ్స్ అన్నమాట. అంటే మన ఇండియాలో అతి తక్కువ సర్వీస్తో ఈ రూపే కార్డ్స్కి ఎక్కువ శాతం ఓన్లీ ఇండియా వరకు పర్మిషన్ అనేది ఉంటుంది. ఎలాంటి యాక్సెస్ ఉన్నాయి అయినా సరే కేవలం తక్కువ ఛార్జెస్తో మన బ్యాంక్ నుంచి వేరే బ్యాంకుకి బదిలీ చేయాలన్నా, అదేవిధంగా మన క్రిప్టో కరెన్సీలో మనం పెట్టుబడులు పెట్టాలన్నా, షేర్ మార్కెట్లో మనం పెట్టుబడి పెట్టాలన్నా రూపే కార్డు అనేది ఎక్కువ శాతం యాక్సెస్ చేస్తుంది. అంటే కేవలం ఇలాంటి సెట్టింగ్స్ కోసమే సీఈఓ యాష్ గారు అయితే ఇప్పటి వరకు మనకి కార్డు పేమెంట్ విషయంలో చాలా జాగ్రత్తగా టీం లేని జీరో ఫౌండర్స్ కోసం, అదేవిధంగా ఎక్కువ నాలెడ్జ్ లేని వాళ్ళ దగ్గర మొబైల్స్ లేని వాళ్ళ కోసం, అదేవిధంగా చదువుకోలేని వాళ్ళ కోసం సింపుల్ ప్రాసెస్ రూపంలో మనకి కార్డు పేమెంట్ విషయంలో రూపే కార్డు అనేది తీసుకురావడం అయితే జరిగింది. ఈ రూపే కార్డుతో మనకి ఎప్పుడైతే ప్యాకేజీ అనేది యాక్టివేట్ చేసుకుంటామో మన దగ్గర డబ్బులు ఉన్నా ఈ రోజు ఉంటే ఈ రోజు చేసుకోవచ్చు, రేపు ఉంటే రేపు చేసుకోవచ్చు. అంతెందుకు, నేను నిన్న పేమెంట్ గేట్వే ఆన్ అయిందని చెప్పేసి ఒకరిని 10,000 రూపాయలు అప్పు చేసి మరి తీసుకున్నాను. ఆయన ఇవ్వడం కూడా ఈరోజు మధ్యాహ్నం 12:30 1 గంట ఆ టైంలో నాకు మనీ అయితే చేతికి ఇవ్వడం జరిగింది. మిగతా 3,500 మొత్తం ఇదో 10,000, మొత్తం 13,500 రూపాయలతోటి ప్యాకేజీ బై చేసేద్దాం అని చెప్పేసి ఆ డబ్బులు తీసుకెళ్ళి బ్యాంకులో వేసుకొని కార్డు పేమెంట్ని ఆన్ చేసేసరికి కార్డు ఆప్షన్ అనేది ఆగిపోయింది. అంటే ఇది ఓన్లీ అంటే ఓన్లీ కార్డు ప్రాసెసర్లో జీరో కార్డ్స్ అంటే జీరో ఫౌండర్స్ కోసమైనా లేకపోతే రూపే కార్డ్స్ టెస్టింగ్ పర్పస్ మీద మాత్రమే అసలు ఈ టెస్టింగ్లో రూపే కార్డ్స్ అనేది ఎంత సక్సెస్ఫుల్ అవుతుందో లేదో అని టెస్టింగ్ పర్పస్ కోసమే కంపెనీ అనేది కొన్ని గంటల పాటు కార్డు పేమెంట్ ఆప్షన్ని ఆన్ చేసింది. ఈ టైంలో చాలామంది తెలిసిన విషయం కాబట్టి ఎక్కువ శాతం కార్డు పేమెంట్స్ చేశారు. అదేవిధంగా ప్యాకేజెస్ కూడా బై చేయడం జరిగింది. ఇది ఒక పాయింట్. అదేవిధంగా ఇప్పుడు మనకి కార్డు పేమెంట్స్లో జీరో అకౌంట్స్ అంటే రూపే కార్డ్స్ ఓకే అయితే అయిపోయింది. సక్సెస్ఫుల్గా ఒక అడుగు అయితే మనం ముందుకు వేసాం. అయితే ఫలాలు అనేది మన నోటి దాకా వచ్చింది కానీ వాటిని మనం రుచి చూడలేకపోయాం. ఇది ఒక పాయింట్. ఖచ్చితంగా మనకి కార్డ్ పేమెంట్ ఆప్షన్ అనేది త్వరగా మొత్తం మనకి 14 లక్షల మంది ఫౌండర్స్కి చాలా ఫ్రీగా చాలా సులువుగా ప్రతి ఫౌండర్ కూడా ప్యాకేజీ బై చేసే విధంగా మన కంపెనీ అనేది ఈ విధంగా చాలా రకాలుగా అప్డేట్ అనేది చేస్తుంది. మనకు ఇంకా త్వరలో కొత్త ఫీచర్ కూడా వస్తుంది. సింపుల్గా ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం లాంటి సర్వీసులు కూడా చాలా అద్భుతంగా రావడం అయితే జరుగుతుంది. ఇంకా చాలా సింపుల్గా ప్రతి ఫౌండర్ ఏం తెలిసినా తెలియకపోయినా ప్యాకేజ్ అనేది బై చేసే ఆప్షన్ అనేది రాబోతుంది త్వరలో. మనకి ఈ ఆప్షన్ కూడా మనకి కంపెనీ అనేది మన వెబ్సైట్లో పెట్టడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఖచ్చితంగా ప్యాకేజీని యాక్టివేట్ చేసుకున్న వాళ్ళకి కంపెనీ అనేది ట్రాఫిక్ అనేది ఇస్తుంది. ఈ 90 డేస్లో అంటే ఈరోజు ప్యాకేజీ తీసుకున్నారో ఉదాహరణకి మాత్రమే ఈరోజు ప్యాకేజీ తీసుకుంటే దాదాపు 90 రోజులు అంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి కల్లా వాళ్ళకి ప్యాకేజీ టైం అయితే అయిపోతుంది. ఈ టైంలో వాళ్ళకి ఎంతమంది కస్టమర్స్ ఇస్తుంది కంపెనీ, అదేవిధంగా ఈ కస్టమర్స్ వల్ల వాళ్ళకి ఎంత ట్రాఫిక్ వస్తుంది అనేది మనకి త్వరలో తెలుస్తుంది. మనకైతే పక్కాగా కొంతమంది ఫౌండర్స్ అయితే ఉన్నారు. వాళ్ళు మనకి ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తారు. మెసేజ్ రూపంలో కానీ వాట్సాప్ రూపంలో కానీ ఖచ్చితంగా మనకి ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా చెప్పేవాళ్ళు అన్నమాట. వాళ్ళు ఖచ్చితంగా మనకి రిప్లై ఇస్తారు. వాళ్ళు రిప్లై ఇవ్వగానే వాళ్ళకి అసలు ప్యాకేజీ బై చేశారు కాబట్టి వాళ్ళకున్న ప్రాబ్లమ్ని వాళ్ళకి కస్టమర్స్ని ఇచ్చిందా లేదా మనీ వచ్చిందా ట్రాఫిక్ వచ్చిందా అనేది ఖచ్చితంగా చెప్పేస్తారు. వాళ్ళు చెప్పేసిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా దాని మీద మనం కొంచెం సబ్జెక్ట్ అనేది తెలుసుకొని అది ఎంతవరకు నిజం ఎంతవరకు రియల్ అనేది తెలుసుకొని మ్యాక్సిమం నేను మీకు వీడియో అనేది చేయడం జరుగుతుంది. నేను మ్యాక్సిమం ప్యాకేజీ బై చేసేవాడిని, దానికోసం అప్పు కూడా చేసా, మ్యాక్సిమం ట్రై చేసా. కాబట్టి మీరెవరు అంత కంగారు పడి నాలాగా మీరు తొందరపాటుతోటి అప్పులు చేయవద్దు. మనకి ఇంకా కంపెనీ అనేది చాలా టైం అనేది ఇచ్చింది. మీకు ఈ 14 లక్షల మంది అంటే 10 లక్షల మంది ట్రాఫిక్ ఇస్తాను అంటుంది కాబట్టి ఆ టైం అనేది పర్టికులర్గా ఈ రోజు వరకు, ఈ టైం వరకు, ఈ డేట్ వరకు అని మనకి ఏ రోజు పాపప్ మెసేజ్లో రాలేదు. సీఈఓ యాష్ గారు మనకి చెప్పలేదు కూడా. కాబట్టి ఇది ఒకటి గమనించండి my dear founders. మనకి ప్యాకేజెస్ అనేది ఈ టైంలో ఈ టైం లోపు కట్టాలి అని మనకి చెప్పలేదు. మనం ఎప్పుడైతే ప్యాకేజీ బై చేస్తామో అప్పుడే మనం ఇన్కమ్ అనేది తీసుకుంటాం. కంపెనీ మనకి కస్టమర్స్ ఇస్తుంది. కస్టమర్స్ ఇచ్చిందంటే మనకి ఓ కనెక్ట్ ప్యాకేజీ అనేది మనకి బిజినెస్ అనేది జరుగుతుంది. ఆ బిజినెస్ ద్వారా కంపెనీ అనేది ట్రాఫిక్ తీసుకుంటుంది. ఎందుకంటే మనం రూపాయి రూపాయి దాచిపెట్టి చాలా క్లియర్గా ఎన్నో నెలల నుంచి కానీ ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి కానీ చాలా రూపాయిని మనం దాచిపెట్టి మన ఫ్యామిలీ గురించి ఒక్కొక్క రూపాయిని దాచి వాళ్ళ భవిష్యత్తు కోసమే మనం చూస్తున్నాం. అలాంటప్పుడు మీరు ఒక రాంగ్ స్టెప్ మాత్రం వేయవద్దు, ఓకేనా my dear founders? ఎందుకంటే నేను ఈరోజు రూపాయి దాయలేక 10,000 రూపాయల కోసం ఒక దగ్గర పరిగెట్టి అవి తీసుకుని వచ్చేసరికి ప్యాకేజీ టైం అయితే అయిపోయింది. ప్యాకేజీ టైం అయిపోయినా నా మనీ అయితే నాకడే సేఫ్గానే ఉంది. ఇంకా నయ్యం, ప్యాకేజీ కట్టిన తర్వాత సగం దారిలో సర్వర్ ఆగిపోతే ఈ 10,000 సంగతి ఏంటి, ఈ 13,000 సంగతి ఏంటి? అది ఓకేనా మేడం ఫౌండర్స్? ఖచ్చితంగా మీరు ప్యాకేజీ 100% కొద్ది లేట్ అయినా మనకి ప్యాకేజీ టైం అనేది మనకి పర్టికులర్గా చెప్పలేదు కాబట్టి ఖచ్చితంగా మీరు ఎవరు అప్పులు చేయకుండా ఉన్న దాంట్లో ఖచ్చితంగా మనం సక్సెస్ అనేది సాధిద్దాం. ఖచ్చితంగా ప్యాకేజీని బై చేద్దాం. బై చేసిన తర్వాత కంపెనీ అనేది మనకి ట్రాఫిక్ ఇస్తుంది. ఎందుకంటే సీఈఓ, ఓకేనా my dear founders? ఖచ్చితంగా మనకి పేమెంట్ ఆప్షన్ ఆన్ అయింది. అదేవిధంగా అది కట్ అవ్వడం కూడా జరిగింది. అంటే పేమెంట్ ఆప్షన్ కొన్ని గంటల వరకే ఈ రూపే కార్డ్ ఆప్షన్స్ అనేవి ఇవ్వడం అయితే జరిగింది. ఖచ్చితంగా రూపే కార్డు కూడా సక్సెస్ అనేది అవుతుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు కొత్తగా ఫోన్ నెంబర్ ఆప్షన్ కూడా వచ్చింది. మన ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తేనే మనకి కార్డు డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత మనకి ఈ ప్యాకేజీ అనేది యాక్టివేట్ అయితే అవుతుంది. దయచేసి మీరు కంగారు పడిపోయి అప్పులు అనేది చేయవద్దు. మీరు అప్పులు చేసిన ప్యాకేజీ అనేది బై చేసే ఆప్షన్ కొద్ది టైం ఎక్కువ ఉంటేనే మీరు ఈ ఆప్షన్ అనేది ఎంచుకొని మీరు కార్డు పేమెంట్స్ అనేవి చాలా జాగ్రత్తగా చాలా క్లియర్గా చేయవలసి వస్తుంది. ఓకేనా my dear founders? Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా తెలియని వాళ్ళకి మన సబ్జెక్ట్ చెప్పండి. వీడియో అయితే నచ్చితే ఒక లైక్ అనేది ఇచ్చుకోండి. ఓకేనా my dear founders?